విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, మీకు సంఘటన చెప్తానండి. మా అమ్మగారు చాలా సీరియస్ కండిషన్లో ఆసుపత్రిలో ఉన్నారు. అందరం ఎంతో దుఃఖంలో మునిగిపోయాం. ఏం చేయాలో ఎవరికీ తోచటం లేదు. కాళ్ళు చేతులు ఆడటం లేదు. కంగారు పడిపోతున్నాం. మా అమ్మగారి కన్నా ఐదేళ్లు పెద్దదైన మా పెద్దమ్మ మృత్యువే పరిగెత్తుకొస్తే దాన్ని మీరు ఆపగలరా? మీరు, నేను అందరం చివరికి పోవాల్సిన వాళ్లమే కదా. కంగారు పడకుండా జరగవలసిందేమిటో చూడండి అని అంటూ అందరినీ మానసికంగా ఏ పరిస్థితినైనా తట్టుకునేలా సన్నద్ధం చేశారు. అదండి విషయం. సరే, ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. అనునిత్యం సఖుల కోసం అందమైన అలంకరణ వస్తువుల్ని చూపించే మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈ రోజు కూడా ఒక అందమైన క్రాఫ్ట్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసాం. మరి ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి సుహాసిని గారు. ఈ రోజు వారు మనకి తంజావూర్ పెయింటింగ్ ఎలా వేసుకోవచ్చో చూపిస్తారట. చూద్దాం అయితే. హలో సుహాసిని గారు.
హలో షీలా, ఎలా ఉన్నావు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానమ్మా.
ఓకే, మరి ఈ రోజు మన సఖులకి తంజావూర్ పెయింటింగ్ చూపిస్తా అన్నారు.
అవునమ్మా.
ఓకే అండి, మరి ఈ రోజు ఏం మెటీరియల్ యూజ్ చేయబోతున్నారు మరి?
బోర్డు, గ్లూ, ఏ సింథటిక్ గ్లూ అనమాట. తర్వాత టామరెండ్ పౌడరు, మక్కు, stones, gold foil, brushes, colours.
Okay అండి, స్టార్ట్ చేస్తారా మరి?
స్టార్ట్ చేస్తాను షీలా.
ఓకే.
ఇది నేను డిజైన్ ట్రేస్ గీసుకుని వచ్చాను. ఇది దీంతో పైన పెన్సిల్తో కొంచెం లైట్గా డిజైన్ మనం గీసుకోవాలి మళ్ళీ ఒకసారి.
ఆహా,
దీనికి మనం బార్డర్ కూడా గీసుకోవచ్చు, ఆర్చ్ గీసుకోవచ్చు, కిందంతా కూడా ఫ్లోరింగ్ అదంతా కూడా వేసుకోవచ్చు,
ఓకే. ఈ రూపం కాకుండా చుట్టూ అంతా కూడా మనం
చుట్టూ కూడా చేసుకోవచ్చు మనం. నేను మీకు మనకి టైం తక్కువ ఉంటుంది కాబట్టి నేను మీకు చిన్నది లక్ష్మీదేవి వరకు కొంచెం చూపిస్తాను మీకు.
ఓకే,
ఓకే, కిరీటము పద్మ ఎంబోస్ చేస్తాను.
అలాగే.
మనం బ్రష్తో చేసేసుకుంటే సరిపోతుంది ఇది. దీన్ని మనం మొక్క అంటాము శీల. ఇది టామరెండ్ పౌడరు, చింతపిక్కల పొడి, తర్వాత lime stone powder.
అంటే చింతపిక్కల పొడి,
Lime stone powder అంటే సముద్ర పౌడర్ గవ్వలు దొరుకుతాయి కదా, ఆ గవ్వలు పౌడర్ చేసి మనకి దొరుకుతుంది.
ఓ
లేదంటే గవ్వలు మనమైనా చేసుకోవచ్చు. మనకి ఒక్కొక్కటి చాలా రోజులు పడుతుంది శీల. మనం కరెక్ట్గా చేస్తే వన్ మంత్, ఒక్కొక్క ఫిగర్ వన్ మంత్ దాకా కూడా పడుతుంది మనకి.
అంత టైం పడుతుందండి? ఓకే, ముందు అవుట్లైన్ లాగా వేసుకుంటే సెంటర్లో ఫిల్ చేసుకోవడం ఈజీగానే ఉంటుంది.
ఈజీగా ఉంటుంది. ఇది మనకి హెవీగా హైట్ సరిపోలేదు అనుకుంటే మనం రెండోసారి కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఎంబోస్ చేయాలి శీల.
ఈ తంజావూర్ పెయింటింగ్లో అంటే ఈ వర్క్లో ఎన్ని రకాలు ఉంటాయండి?
మేము వచ్చి ఫిఫ్టీన్ వెరైటీస్ చేస్తున్నాం శీల. అంటే డిజైన్స్ వెరైటీ కాదు, ఒక్కొక్క మీడియం మీద ఒక్కొక్క దాని మీద. ఇప్పుడు నిర్మల్ పెయింటింగ్ బోర్డు ఉందనుకోండి, దాని మీద, గ్లాస్ మీద, వుడ్ మీద, హెవీ ఎంబోజింగ్, అట్లా ఫిఫ్టీన్ వెరైటీస్ చేస్తున్నాం.
ఓకే.
పెళ్లి పీటలు కూడా చేస్తాం శీల.
చాలా బాగుంటాయి.
ఓకే, ఇలా మొత్తం అంతా కూడా పద్మాన్ని మొత్తం మనం ముందుగా ఫిల్ చేసుకోవాలి. ఓకే, పద్మం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వడ్డాణ దగ్గర వేస్తున్నారా?
అవునమ్మా.
తర్వాత మనం కిరీటం కూడా వేసేసుకుంటే మనకు ఎంబోజింగ్ అంతవరకు కంప్లీట్ అయినట్లే.
అయిపోయినట్టు. దీన్ని మనము ఒక త్రీ ఫోర్ డేస్ ఆరనిచ్చుకోవాలి.
ఇలా వేసిన తర్వాత మరి ఇది ఎలాగో ఆడడానికి మనకు ఒక త్రీ డేస్ పడుతుంది అన్నారు. మరి ఇంతవరకు చేసిన పీస్ ఏమైనా ఉందా? తర్వాత ప్రాసెస్ చూద్దాం,
కొంచెం ఫాయిల్ అంటించి కోన్ వర్క్ చేసిన పీస్ ఒకటి తీసుకొచ్చాను, దాని మీద చూపిస్తాను.
దాని మీద చూద్దాం అయితే. ఓకే
శీల, ఇది చూడు శీల, ఇప్పుడు మనం స్టోన్స్ అంటిస్తామని చెప్పా కదా, ఇలా స్టోన్స్ అంటించి దీని మీద మక్కు పోసి ఈ కోన్ వర్క్ చేయాలన్నమాట.
ఓకే ఆహా
ఇది బ్రష్ తోటి చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా మనం కోన్ లాగా కట్టుకుని కోన్ తోటి కూడా చేసుకోవచ్చు.
ఓకే
కోన్తో కట్ చేస్తే కొంచెం ఫాస్ట్ అవుతుంది, బ్రష్తో అయితే కనుక మనం ఇలా ప్రతి లైన్కి ఇలా కట్టుకుంటూ వస్తాం.
ఆహా
ప్రతి స్టోన్కి స్టోన్కి మధ్యలో మనం ఇలా కొంచెం చిక్కగా తీసుకుని దీని మధ్యలో ఇలా వేస్తాం.
అదే కోన్తోనే కొంచెం బాగుంటుందేమో, అంటే ఈజీగా వస్తుంది మనకి
అంటే అస్సలు ట్రెడిషనల్గా వేయాల్సిన విధానం అయితే బ్రష్తోనే శీల.
బ్రష్తోనే.
ఇదేంటంటే మనకి ఇరవై రోజుల్లో పెయింటింగ్, పది రోజుల్లో పెయింటింగ్ ఇందాక అనుకున్నాం కదా, అలాగన్నమాట, అర్జెంట్ అర్జెంటుగా.
అర్జెంట్గా.
అయితే దీంతో చేసినప్పుడు ఏమవుతుందంటే గగ్గులు వచ్చే అవకాశం ఉంటుంది.
ఆహా
అంటే ఎత్తు పల్లాలు మనకి కొంచెం నొక్కినప్పుడు సాఫ్ట్గా రాకపోవడం అది ఉంటుంది. దీంతో బ్రష్తో చేస్తే సాఫ్ట్గా రాకపోవడం అనేది ఏముండదు ఏముండదు ఓకే, ఇవేమో రౌండ్ స్టోన్స్ శీల, ఇదేమో స్క్వేర్ స్టోన్స్.
ఏముండదు.
ఈ స్క్వేర్ స్టోన్స్ మధ్యలోనేమో చిన్న పీసెస్ వేసుకుంటే సరిపోతుంది. మనం ఫాయిల్ కట్ చేసి చిన్న పీస్ వేసుకుంటే సరిపోతుంది. రౌండ్కి అయితేనేమో ఫుల్గా వేసేయాలి. శీల ఇది ఇలా మనకి మనకి
గోల్డ్ ఫాయిల్ ఎంతవరకు అయితే ఉందో
ఇలా ప్రెస్ చేసి మనకి ఎంతవరకు ఆ స్టోన్ మీదకి వెళ్ళకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి.
కావాల్సి ఉంటుందో
పెట్టుకుని కట్ చేయాలి.
కొంచెం అలా నొత్తితే మనకి తెలుస్తుంది గుర్తు.
ఇంప్రెషన్ పడుతుంది శీల. ఇలా మనం ప్రెస్ చేసామనుకో ఇంప్రెషన్ వస్తుంది మనకి. కోన్తో చేసినా బ్రష్తో చేసినా మనం నిదానంగా పర్ఫెక్ట్గా చేసుకుంటే అందంగా ఉంటుంది,
ఓకే, ఎడ్జెస్ అనేది షార్ప్గా ఉండకూడదు అయితే.
ఉండకూడదు. మళ్ళీ ఆ స్టోన్ మీద నుంచి ఈ స్టోన్ మీదకే పర్ఫెక్ట్గా ఉండాలి. దీన్ని ఏదన్నా క్లాత్ మీద కానీ న్యూస్ పేపర్ మీద కానీ ఏదన్నా పెట్టేసి మనం గ్లూ రాసేసుకుని మనం పెట్టేటప్పుడు కూడా పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. మనం జెంట్స్ వాడే బనీన్ క్లాత్ ఉంటుంది కదా, అది కానీ లేకపోతే అండి ర్యాక్ క్లాత్ ఇది కానీ మనం ప్రెస్ చేసుకోవడానికి యూస్ చేస్తే దీని ఇంప్రెషన్ దీని మీద పడకుండా ఉంటుంది.
ఓహో,
ఎప్పుడు బేర్ హ్యాండ్స్ వాడకూడదు దీని మీద. చూసావా లోపల ఇంప్రెషన్ కనిపిస్తుంది మనకి, మనం చేసిన వర్క్ ఇంప్రెషన్ కనిపిస్తుంది.
కనిపిస్తుంది లైన్స్ లైన్స్ లాగా, అది బాగా తెలుస్తుంది. బాగా తెలుస్తుంది. ఓకే.
ఇలా మొత్తం ఎలా వేయాలి ఇలా వర్క్ అయిపోయిన ఇమీడియట్గా ఫ్రేమ్ కట్టించుకోవాలి, లేదంటే కలర్స్ని చీమలు తింటాయి,
కలర్స్ని చీమలు తినేస్తాయండి.
చీమలు తినేస్తాయి. అందుకని ఎమ్మటే ఫ్రేమ్ చేసేసుకోవాలి, చేయించుకోవాలి.
ఫ్రేమ్ చేయించేసుకోవాలి. ఓకే అండి,
అది ఫ్రేమ్ చేయించుకుంటే నీకు hundred years guarantee కన్ఫామ్గా.
hundred years guarantee. ఓకే మేడం, చాలా చాలా బాగుంది. అయితే తంజావూరు పెయింటింగ్ అంటే అందరూ ఇష్టపడుతుంటారు. అయితే తంజావూరు పెయింటింగ్లో నేర్చుకున్న వాళ్ళు నేర్చుకున్న తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఫ్రేమ్ తీ చేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలతో సహా ప్రతిదీ చాలా క్లుప్తంగా చెప్పారు. చాలా బాగుంది. మరి ఇలా తయారు చేసిన తీసుకొచ్చారు పీసెస్ చూద్దాం.
తీసుకొచ్చాను షీలా. షీలా ఇది చూసావా, ఇది ఒక డిజైన్ కృష్ణుడిది, ఇది
చాలా అందంగా ఉందండి.
ఇది కూడా కృష్ణుడిదే. అంటే లక్ష్మి చూపించాను కదా, ఇది డిఫరెంట్ వెరైటీ చూపించడం కోసమని చేసినవి డిఫరెంట్ తీసుకొచ్చాను.
ఆహా,
అన్నీ లక్ష్మీదేవుల అంటే ఇబ్బంది అయిపోతుందని తీసుకొచ్చాను అనమాట.
ఇలా తీసుకొచ్చారు. ఓకే, అయితే ఇక్కడ ఫేస్ ఇదంతా మొత్తం పెయింటింగ్ అలాగే ఉంది. అయితే మనకి జ్యువెలరీ ఇక్కడ వరకు మనం ఎంబోస్ చేసి స్టోన్స్ పెట్టి అక్కడ వరకు హైలైట్ చేసాం.
అవును, ఇది ఒక ఇది కూడా సేమ్ అలాగే షీలా.
ఇది ఒక రకం.
ఇదంతా ఎంబోస్ చేసాం మనం, ఎక్కడెక్కడ ఎంబోస్ కావాలో ఎంబోస్ చేసాము.
ఓకే
మనం అక్కడ నడుము దగ్గర అక్కడ హైట్ పోసాం కదా, అట్లాగే పోసి వాటికి వైట్ స్టోన్స్ పెట్టామన్నమాట.
ఓకే. ఈ ఫ్రేమింగ్స్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా కొంచెం ఇదిగా కనిపిస్తుంది. ఏంటి ఫ్రేమ్స్?
ఇవి చెట్టినాడ ఫ్రేమ్స్ అంటారు షీలా. ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్. ఫ్రేమ్స్ కూడా చూడు డిఫరెంట్, ఇక్కడ కాయల్ లాగా ఉంటాయి అనమాట. ఇవి మనకి విడిగా దొరుకుతాయి కాయలు, మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ వేయించుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్కి చెట్టినాడ ఫ్రేమ్స్ వేస్తేనే లుక్ వస్తుంది మనకి.
అలాగా,
దీంట్లో బ్రౌన్ పాలిష్ చేసుకోవచ్చు, బ్లాక్ పాలిష్, ఇదొక టైప్ పాలిష్, ఇదొక టైప్ పాలిష్ మీద.
చాలా బాగుంది మేడం సుహాసిని గారు. చక్కగా తంజావూరు పెయింటింగ్ని ఎలా వేసుకోవడం అనేది చూపించడమే కాకుండా దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో కూడా బాగా చెప్పారు. తప్పకుండా మన సకులు నచ్చే ఉంటుంది. Thank you so much madam.
Welcome Sheela.